హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఈరోజు 102వ జయంతి సందర్భంగా మీరు ఏం చెప్తారు?
జనని భారతి మెచ్చ జగతి హారతులెత్త జనశ్రేణి గణమక దీవించి నడుపగా రణభేరి మ్రోగించే తెలుగోడు జయగీతి నినదించే మొనగాడు అన్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి జన్మదినాన్ని స్మరించుకుంటున్నాము. ముందుగా వారికి నమస్కారం చేసుకుంటున్నాము.
ఓకే సార్, mahanadu సో నిన్న ప్రారంభమైతే జరిగింది. అంటే ఊహించిన దానికంటే జనసంద్రం వచ్చి ప్రోత్సహించడం జరిగింది. ఇంకా 2 రోజులు, ఈ రోజు రేపు కూడా ఉంది. దాంట్లో భాగంగా నిన్న మొదటి రోజు భాగంగా ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నానండి. సో ఎప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి 1983 నుంచి 2024 వరకు ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీ ఎన్నిసార్లు నెగ్గిందంటారు?
కరెక్ట్ అండి, మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే mahanadu అనేది తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ లాంటిది.
ఓకే.
మామూలుగా తెలుగువారికి సంక్రాంతి పండుగ అతిపెద్ద పండుగ, 3 రోజుల పండుగ. దాని తర్వాత ఏదైనా తెలుగు తమ్ముళ్ళకు అతిపెద్ద పండుగ ఉందంటే అది mahanadu, దాంట్లో నో డౌట్ అట్ ఆల్. సరే, మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు
ఉమ్మడి కడప జిల్లాలో
ఉమ్మడి కడప జిల్లాలో గెలిచింది అంటున్నారు. ఒక్కసారి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు 1983లో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి 1983 నుంచి 1999 వరకు కడప జిల్లాలో 11 సీట్లు ఉండేవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 99 వరకు 11 సీట్లు ఉండేవి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో 1983లో టీడీపీ క్లీన్ స్వీప్ అండి. ఉమ్మడి కడప జిల్లా
ఓకే.
11కు 11 సీట్లు. మరి 1985లో 9 సీట్లు టీడీపీ గెలిచింది. ఆ రోజుల్లో నాదెండ్ల భాస్కర్రావు గారి వల్ల జరగడము, మరలా ఎలక్షన్కి వెళ్ళడము, మళ్ళా గెలవడము ఒక హిస్టరీ ఇది.
ఓకే.
మరి దాంట్లో కూడా ఉమ్మడి కడప జిల్లాలో 9 సీట్లు గెలవడం జరిగింది. 1989లో టీడీపీ కేవలం 2 సీట్లు మాత్రమే గెలిచింది.
ఓకే.
మరి 1994లో టీడీపీ 9 సీట్లు గెలిచింది. 11 సీట్లకి, అంటే 99 వరకు 11 సీట్లే ఉండేటివి. మరి 99లో chandrababu naidu గారి నాయకత్వంలో 8 సీట్లు గెలిచిందండి.
ఓకే.
ఇక్కడ వరకు ఇది తంతు. మరి 2004లో తెలుగుదేశం పార్టీ ఒక్కటి గెలవలేదు. రాజశేఖర రెడ్డి గారి హవా నడిచింది.
2009లో 3 సీట్లు గెలిచింది 10 సీట్లకు. అంటే తర్వాత 10 సీట్లే ఉన్నాయి ఉమ్మడి కడప జిల్లాకు.
హుహు.
99 వరకు మనకు 11 సీట్లు ఉండేటివి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత డీలిమిటేషన్ అని చెప్పేసి పెట్టి నియోజకవర్గాలు ఏదైతే చేశారో దాని తర్వాత 10 సీట్లు రావడం జరిగింది ఉమ్మడి కడప జిల్లాకు.
హ్మ్.
ఆ 10 సీట్లలో 2009లో 3 సీట్లు గెలిచింది తెలుగుదేశం పార్టీ.
ఓకే.
మరి 2014లో ఒకే ఒక్కటి గెలిచిందండి, మిగతావన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది.
హ్మ్.
మరి 2019లో మరల ఒకటి గెలవలేదు తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
మరి 2024లో టీడీపీ మళ్ళీ 7 సీట్లు గెలిచింది 10 సీట్లకు గాను.
ఓకే. హుహు.
మరి ఏనాడు కూడా ఇప్పటికీ అంటే తెలుగుదేశం పార్టీ mahanadu అక్కడ పెట్టడానికి ఎందుకు వెనకడుగు వేస్తోంది, ఎందుకు వెనకడుగు వేసింది, ఎందుకు భయపడ్డారు?
హ్మ్. హ్మ్.
మరి 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఈరోజు మీకు కనపడిందా అంటే ఇంతవరకు భయమా మీకు కడపలో mahanadu పెట్టడానికని కొందరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అంటే విమర్శించే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
అవును. హ్మ్. అంటే సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారు.
కొంతమంది వెక్కిల నవ్వులతో వెక్కిరింతగా ఏడుపులు ఏడుస్తున్నారు.
హ్మ్.
అంటే ఏడుపుల నవ్వుల అనేది పక్కన పెడితే ఉమ్మడి కడప జిల్లాలో అంటే మామూలు ఉమ్మడి కడప జిల్లా 2004 తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హవా కొనసాగింది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలలో ఏ విధంగా బానిసత్వము, ఏ విధంగా అంటే బానిసత్వంతో కూడినటువంటి అభిమానం అనేది వాళ్ళు ఏ విధంగా లోబరుచుకున్నారు ఉమ్మడి కడప జిల్లా ప్రజలు అనేది అందరికీ తెలుసు.
హ్మ్.
సో ఈరోజు నేను చెప్తే తెలుసుకునేంత ఇదిగా ఏం లేదు. మరి అయినప్పటికీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వచ్చాడు, సింగిల్గా ఢీ కొట్టాడు, సింగిల్గా పోటీకి వెళ్ళాడు. అయినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి పైనే ఈరోజు ఉమ్మడి కడప జిల్లా ఆయన కంచుకోటే కదా.
హ్మ్.
వైఎస్ కుటుంబానికి కడప జిల్లా కంచుకోట అంటారు. మరి అదే కంచుకోటలో 10కి 7 సీట్లు కొట్టిందా లేదా?
హ్మ్.
మరి డిస్టింక్షన్లో పాస్ అయిందా లేదా తెలుగుదేశం పార్టీ?
అవును. హ్మ్.
అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సినటువంటి అంశము, ఉమ్మడి కడప జిల్లాలో రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రెడ్లు కూడా అభివృద్ధి ఎటువైపు ఉంటే ఆ ఎలక్షన్లో అటువైపు మొగ్గారండి. మీకు ఇందాక ఫస్ట్ నుంచి చెప్పా, 1983 నుంచి 99 వరకు 11 సీట్లు ఉంటే తెలుగుదేశం పార్టీ అసలు ఏ సీటు గెలవని కాన్స్టిట్యున్సీలు ఎప్పుడు ఉన్నాయండి అంటే ఏ ఎలక్షన్లో ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
2004లో టీడీపీ ఒకటి గెలవలేదు, 2019లో ఒకటి గెలవలేదు.
హ్మ్.
అంటే అరంగేట్రం అప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేటప్పుడు మాత్రమే, అవకాశాలు ఉన్నప్పుడు మాత్రమే ఉమ్మడి కడప జిల్లాలో ఒకటి గెలవలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది క్లారిటీ. అంటే ఎవరు అధికారం లేక వస్తారని ముందుగానే ఊహించి వారి యొక్క జిల్లాకు, వారి యొక్క నియోజకవర్గాలు అభివృద్ధిని కోరుకునేటువంటి ప్రజలు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
హ్మ్. ఓకే.
మరి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ 10 ఎలక్షన్లలో పోటీ చేసిందండి, 6 సార్లు గెలిచింది.
హ్మ్.
డిస్టింక్షనా కాదా?
అవును.
ఫస్ట్ క్లాసా కాదా?
ఓకే.
మరి ఇప్పుడు 2004, 2019లో ఒకటి గెలవలేదు.
హ్మ్.
అంటే అటు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు 2004లో, ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
అంటే వారు ముఖ్యమంత్రి అయ్యే టయానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ ఒకటి కూడా గెలవలేకపోయింది. అంటే అది ఏదనేది ప్రజల యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి.
ఓకే.
ఏ స్థాయిలో వాళ్ళు భయపెట్టి ఉంటారు, ఏ స్థాయిలో వాళ్ళు రిగ్గింగ్ చేసి ఉంటారు, ఏ స్థాయిలో వాళ్ళ కబంధ హస్తాల్లో ఆ జిల్లాను పెట్టుకొని ఉంటారనేది అక్కడ అర్థమవుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
మరి నేనేమంటున్నానంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం, ప్రజల క్షేమం కోసమే ఆలోచిస్తుంది. కావున కాబట్టి 1983 నుంచి స్టిల్ 2024 వరకు ఏ నియోజకవర్గాలు అభివృద్ధిని కోరుకుంటున్నాయి అనేది, ఎన్ని సీట్లు ఉమ్మడి కడప జిల్లాలో గెలుచుకున్నాయి అనేది క్లారిటీగా చెప్తున్నాము.
హ్మ్. ఓకే.
మరి రెడ్లు అనే వాళ్ళు ఒక వైఎస్ కుటుంబానికి ఏం దాసోహం కాదనేది ఇక్కడ స్పష్టమవుతూ ఉంది కదా.
అవును.
వైఎస్ కుటుంబానికి అయితే దాసోహం కాదు రెడ్లు.
హ్మ్.
మరి అలాంటప్పుడు చాలామంది ఇప్పటికీ ఎలా మాట్లాడుతున్నారో ఇప్పటికీ అర్థం కానటువంటి విషయం.
మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా! సో, ఉమ్మడి కడప జిల్లా అనేది రెడ్డి కమ్యూనిటీకి కంచుకోట అన్నట్టు ఒక మాట అయితే అన్నారు కదా! సో, మరి అంత కంచుకోట అయితే ఇప్పుడు ఆ కడప జిల్లా అంటే ఉమ్మడి కడప జిల్లా అభివృద్ధి వైపు ఎందుకు చూస్తుందంటారు?
ఇప్పుడు కరెక్ట్ అండి, ఇది కూడా ఒక మంచి ప్రశ్న.
హ్మ్.
నేనేమంటున్నానంటే, మీరేమంటున్నారు ఇప్పుడు, నిజంగా వైఎస్ కుటుంబం అభివృద్ధి చేసి ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ వైపు ఎందుకు ఆ నియోజకవర్గాలు చూస్తున్నాయి ఉమ్మడి కడప జిల్లాలో అంటున్నారు.
హ్మ్. అవును. అబ్సల్యూట్‌లీ.
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే వైఎస్ కుటుంబం చేయలేదని నేను చెప్పట్లేదండి.
హ్మ్.
పులివెందుల నియోజకవర్గం కానీ, ప్రొద్దుటూరు నియోజకవర్గం కానీ, జమ్మలమడుగు నియోజకవర్గం కానీ, కడప అర్బన్ కానీ, ఇంకో చోట కానీ ఏ పనులు చేశారు అంటే కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే పనులు మాత్రమే చేశారు.
ఓకే.
ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు ఏవండి? ఇల్లు, మౌలిక వసతులు, జీవించడానికి అంటే బతకడానికి ఒక ఉపాధి కల్పించడం అనేది ఆ ప్రాంతంలో.
హ్మ్.
ఇప్పుడు తిరిగి పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళండి, ఒక కంపెనీ లేదు. ఆ పులివెందుల టౌన్లో ఉండేటువంటి ప్రజలు బతకాలి అంటే ఒకటి కాటన్ మిల్ అని ఒకటి ఉందండి, గోవిందరాజ టెక్స్టైల్స్.
హ్మ్.
ఆ కాటన్ మిల్లు తప్ప గాజుల ఫ్యాక్టరీ అని ఒకటి ఉందండి, మండవ వెంకటేశ్వరరావు గారిది గాజుల ఫ్యాక్టరీ ఉంది.
హ్మ్.
అది ఆ రెండు లేకపోతే జీవనాధారం ఏమీ లేదు పులివెందుల నియోజకవర్గంలో.
ఓకే.
ఎయిదర్ కిరాణా కొట్టుల్లో పనిచేసే వారిగా బతకాలి, లేదా ఎక్కడన్నా వలస వెళ్ళి బతికేటువంటి పరిస్థితి.
హ్మ్.
రోడ్లు వేస్తే బస్సులు తిరిగే వాళ్ళకి, ఏపీఎస్ఆర్టీసీకి వెహికల్స్ ఉన్న వాళ్ళకి లాభం ఉంది, ప్రజలకి ఏం లాభము?
హ్మ్.
ఆటో వాళ్ళకి లాభము. నేనేమంటున్నానంటే నిజంగా వైఎస్ కుటుంబం అనేది పులివెందుల నియోజకవర్గాన్ని కానీ, ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ,
హ్మ్. ఓకే.
రెండుసార్లు ముఖ్యమంత్రిగా మీరు ఎన్నుకోబడినటువంటి మీ కుటుంబము ఎందుకు పేదలకి కనీసము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేకపోయారు?
హ్మ్.
మీరు చేయలేనటువంటి పని అది. నియోజకవర్గంలో ఒక సెంటు ఇళ్ళ పట్టా ఇచ్చేస్తే అయిపోతుందే?
అవును.
నాకు తెలిసి పులివెందుల నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలు పెట్టి బస్టాండ్ కట్టారండి.
హ్మ్.
బస్టాండ్ కట్టినందుకు నేను తప్పుపట్టానండి.
ఇంకో 40 కోట్ల రూపాయలు వెచ్చించి ఇండ్లు లేని వారికి,
హ్మ్.
ఇప్పుడు అమరావతిలో టిడ్కో ఇల్లు కట్టారు కదండి, ఏ విధంగా కట్టారు?
హ్మ్. అవును.
G+5, G+7, G+9, G+11 కొన్ని కొన్ని ఏరియాలు ఆ ల్యాండ్ను బట్టి ఇచ్చారు కదా.
హ్మ్.
అదే తరహాలో ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేకపోయారు పులివెందుల నియోజకవర్గంలో?
హ్మ్.
నేనే చూశానండి, పులివెందుల నియోజకవర్గంలో స్టిల్ ఇప్పటికీ బాడిగలు విపరీతంగా పెరిగిపోయి, రియల్ ఎస్టేట్ పెరిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు కొంతమంది అయితే సంపాదించినటువంటి డబ్బులు 6,000, 7,000, 8,000 రూపాయలకు బతుకుతున్నారండి నెలకు.
హ్మ్.
తలసరి ఆదాయం నేను చెప్తా ఉండేది ఒక కుటుంబానికి.
ఓకే.
మరి ఒక కుటుంబం 6,000 8,000తో బతకాలంటే ఏ విధంగా బతుకుతుంది? బాడిగలు ఎంత ఉంటాయి, కరెంటు బిల్లులు ఎంత ఉంటాయి?
హ్మ్.
గత ప్రభుత్వ హయాంలో ఎంత సెస్ రూపంలో అని చెప్పేసి ట్రోప్ ఛార్జీలని ఎంత వసూలు చేశారు? ఇది నేను చెప్పే మాటలు కాదు, పులివెందుల నియోజకవర్గ ప్రజలు చెప్పినటువంటి మాటలు.
హ్మ్.
సో అవి పెరిగాయి, అది లేదు అని కాబట్టి ప్రజలు అక్కడ ప్రజలు ఏం నమ్మారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 30,000 మెజారిటీ తగ్గింది అంటే ఎందుకు తగ్గిందండి? కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే పనులు, కంకర పనులు, రోడ్డు పనులు, ఆ పనులు, ఏదో స్టేడియంలంట, ఈ పనులు తప్ప ఎక్కడన్నా ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమున్నాయి?
ఓకే.
డబ్బు ఆదాయం ఉన్న వారికి క్రియేట్ చేసే విధంగా పనులు ఉన్నాయి తప్ప డబ్బు సంపాదించడానికి అంటే అవకాశాలు లేని వారికి, ప్రజల జీవన ప్రమాణాలు, ఆదాయ ప్రమాణాలు బిలో పావర్టీ లైన్కు ఉన్నంత వారికి ఎవరికి మేలు చేకూర్చారు అని చెప్పేసి చాలామంది ప్రజలు భావించారు.
ఓకే.
మరి భావించారు కనుకనే 30,000 మంది తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపారు.
హ్మ్.
30,000 మెజారిటీ ఇక్కడ తగ్గిందంటే అటు వెళ్ళినట్టే కదా.
అవును.
నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు పులివెందుల నియోజకవర్గంలో నేను అనట్లేదు. రోడ్లు వేశారు, రాజశేఖర రెడ్డి విగ్రహాలు 8 ఉంటే 12 చేశారు.
హ్మ్. అది కూడా అభివృద్ధేనంటారా మీరు?
నేను అదే అంటున్నా, 8 ఉంటే 12 చేశారు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారనేది పులివెందుల నియోజక ప్రజలు గుండెల్లో ఉంటుంది. కొత్తగా నువ్వు విగ్రహాలు పెడితే ఏముంది?
హ్మ్.
నేను విగ్రహాలు పెట్టడం తప్పుపడ్డాను.
ఓకే.
మంచి ఒకే ఒక విగ్రహం పెట్టండి పులివెందుల నియోజకవర్గానికి, మంచి విగ్రహం కట్టుకొని కట్టండి. 12 విగ్రహాలు ఎన్ని 7-8 రింగు రోడ్లు ఉంటే రింగు రోడ్డుకు విగ్రహాలు ఉన్నాయి.
మీరన్నట్టుగానే కడప జిల్లా ప్రజల మనసులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే గనక, మరి వైఎస్ఆర్ జిల్లా నుంచి వైఎస్ఆర్ కడప జిల్లా కోసం జీవో ఇస్తే ప్రజలంతా కూడా ఎందుకు మద్దతు చూపించారు?
కరెక్ట్ అండి, ఇది కూడా మంచి ప్రశ్న.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారంటే నిన్న షర్మిల గారు కూడా ట్వీట్ చేశారండి, ఎలక్షన్లు కూటమి ప్రభుత్వము వైఎస్ఆర్ కడప అని పెట్టారు, మేము దాన్ని హర్షిస్తున్నాము, స్వాగతిస్తున్నాము, వైఎస్ఆర్ కడపగా మార్చినటువంటి నిర్ణయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కూటమి ప్రభుత్వం ఎక్కడ గత ప్రభుత్వ పరిపాలకులు చేసినటువంటి వారి యొక్క సేవలను గుర్తు చేసే విధంగా పెట్టిందండి.
హ్మ్.
ఇది chandrababu naidu గారి క్రెడిట్ ఇవ్వాలి మనం.
First point. రెండో పాయింట్, షర్మిలమ్మ గారు ఏం చెప్పారంటే, మరి ఎన్టీఆర్ జిల్లాను కూడా, అంటే ఇప్పుడు ఉన్నటువంటి విజయవాడను ఇది కాదు, ఎన్టీఆర్ విజయవాడ, ఎన్టీఆర్ అట్లా పెట్టండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అది కూడా సంతోషం, స్వాగతించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవలు సినిమా ఇండస్ట్రీకి కానీ, సమాజ సేవ పరంగా కానీ, రాజకీయంగా బీసీలు, పటేలు, పట్వారు వ్యవస్థ ఆయన తెచ్చినటువంటి మార్పులు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు తేలేదండి ఇప్పటి వరకు హిస్టరీలో. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు ఆయన తెచ్చినటువంటి మార్పులు, చేర్పులు వ్యవస్థల్లో నందమూరి తారక రామారావు గారు తెచ్చినట్టు ఎవరు తేలేదండి.
ఓకే.
మరి ఇది కూడా ఖచ్చితంగా హర్షించాల్సినటువంటి విషయము. ఇప్పుడు వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఈ విషయంలో కాముకున్నారు కదా.
అవును.
వైఎస్ఆర్ కడప, మామూలుగా ఈ కడప అనే పేరు కూడా ఎలా వచ్చిందని, కృపావతి అనే పేరు నుంచి కడపగా అది ప్రసిద్ధికి ఎక్కింది.
ఓకే.
ఆ కడపను కాస్త ఈరోజు ఆ కడప జిల్లా నుంచే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అందులో chandrababu naidu గారికి సన్నిహితుడు, ఫ్రెండ్ అని చెప్పేసి స్వయాన chandrababu naidu గారు చాలా సందర్భాల్లో చెప్పారు. మరి ఆ ఫ్రెండును స్మరించుకుంటూ ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, మరి అతి ముఖ్యంగా chandrababu naidu గారికి స్నేహితుడు, మరి ఆయన గుర్తు చేసుకొని వైఎస్ఆర్ కడపగా పెడితే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఎక్కడ మళ్ళీ వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ ప్లేస్లో jagan కడపగా మారుతుందేమని ఇది అయిపోయింది.
ఓకే.
అంటే నేనేమంటున్నానంటే కూటమి ప్రభుత్వం ఎక్కడ కక్షపూరిత చర్యలకు కానీ విద్వేషపూరిత చర్యలకు కానీ ఎక్కడ పాల్గొనలేదు. ఆ ఆలోచన కూడా రాదు chandrababu naidu గారు ఉన్నటువంటి నాయకత్వంలో అయితే ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓకే. Thanks అండి.
నమస్తే.